గోదావరిఖని పట్టణంలో 46 మైసమ్మ గుడులను కూల్చివేసిన అధికారులపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని సోమవారం హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా హిందూ సంఘాల ఐక్యవేదిక నాయకులు కందుల సంధ్యారాణి, సుల్వ లక్ష్మీ నర్సయ్య, అంబటి నరేష్, యాదగిరి సత్తయ్య మాట్లాడుతూ మైసమ్మ గుడుల కూల్చివేత ఘటన విషయంలో గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుపుకున్నట్లుగా కాంగ్రెస్ పార్టీ నాయకుల తీరు ఉందని అన్నారు. మైసమ్మ గుడుల కూల్చివేత విషయంలో తమ ఎమ్మెల్యేకు సంబంధం లేదని చెబుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు అందుకు కారణమైన మున్సిపల్ కమిషనర్పై తమ ఎమ్మెల్యే ఎందుకు చర్యలు తీసుకోవడం లేదో వెల్లడించాలని డిమాండ్ చేశారు. హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ మైసమ్మ గుడులను కూల్చిన అధికారులపై చట్టపరంగా కేసు నమోదు చర్యలు తీసుకోవాలని, కూల్చిన గుడులను వెంటనే కట్టాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా అధికారులు బుద్ధి తెచ్చుకొని ప్రజాప్రతినిధులు ఏది చెప్పితే అది తప్ప ఒప్ప చూడకుండా చేస్తే అధికారులే బలి కావాల్సి వస్తుందని గ్రహించాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో హిందూ నాయకులు మెరుగు హనుమంత్ గౌడ్, కోమల మహేష్, ముస్కుల భాస్కర్ రెడ్డి, సులువ లక్ష్మి, మచ్చ విశ్వాస్, గుండెబోయిన భూమయ్య, అపర్ణ, శ్యామ్ పటేల్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
అయితే అదే రకంగా చట్టాలు ఎవరికి చుట్టాలు కావు అనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసంతో ఈరోజు హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే వెంటనే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీరు ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో దానికి కట్టుబడి ఉన్నట్టయిందుంటే, మీ పాత్ర లేనట్టయిందుంటే వెంటనే బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, ఆలయాల పునర్నిర్మాణం వెంటనే ప్రారంభం కావాలని చెప్పి ఈ సందర్భంగా హిందూ ఐక్య వేదిక ద్వారా ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.
గోదావరిఖని కార్మిక క్షేత్రంలో హిందూ దేవాలయాలను ధ్వంసం చేసి ఉద్దేశపూర్వకంగా విల్ఫుల్గా ఒక అస్తిత్వాన్ని, ఒక సెంటిమెంట్ను, ఒక సాంప్రదాయాన్ని ఇవాళ దాన్ని ఎట్టి పరిస్థితులలో కూడా సాంప్రదాయాన్ని కాపాడవలసింది పోగా నాశనం చేసి, గుళ్ళను నాశనం చేసి ఇవాళ హిందూ సమాజాన్ని కంప్లీట్గా అవమానించేటువంటి కార్యక్రమం జరిగింది. కాబట్టి ఇవాళ హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో అందరు నాయకులు కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. వారి మీద appropriate necessary action should be taken against them. Additional collector గారా, కమిషనర్ గారా, డిప్యూటీ కమిషనర్ గారా, విచారణ యంత్రాంగం కూడా ఇలా లీడర్లు మంచిగా కడుపుల సల్లకుండా మంచిగా ఉంటారు. ఇలా మీ మీద బట్టగాల్చి మీద వారేసినట్టుగా మీ మీద కూడా అయిందని గ్రహించి ఎంతటి పెద్ద ఉన్నతాధికారైనా కానీ ఇవాళ చట్టంలో శిక్షలకు గురి కావాల్సిందే అని గుర్తుపెట్టుకొని పోలీసు వారిని కూడా ఉన్నత స్థాయి యంత్రాంగాన్ని కూడా మీరు పారదర్శకంగా మరి ఒకసారి విచారణ చేసి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని చెప్పి మేము హిందూ ఐక్య వేదిక తరపున కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తున్నాం, అప్పీల్ చేస్తా ఉన్నాం.
పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న బొగ్గు గనుల పైన, ఓపెన్ కాస్ట్ల పైన, డిపార్ట్మెంట్ల పైన మేము అండర్ గ్రౌండ్ దిగేటప్పుడు కూడా కార్మికులుగా మమ్మల్ని సల్లంగా చూడు తల్లి అని చెప్పేసి దారి మైసమ్మ తల్లికి మొక్కి మా కాలనీలలో కూడా అందరం కూడా దారి మైసమ్మలు పెట్టుకొని హైందవ సాంప్రదాయం ప్రకారం మనం తరతరాల నుంచి వెళ్ళి వస్తూ ఉన్నాం. ఇదంతటికి కూడా హిందువులను అవమానపరచడానికో లేకపోతే కుట్ర రాజకీయ శక్తులు కోరడానికో చేసిన చర్యగా మరి చేస్తూ ఉన్నారు. సమాజం కూడా చూస్తూ ఉన్నారు, హైందవ సమాజం కూడా చూస్తూ ఉన్నది. ఆ రోజున ఆందోళన కార్యక్రమాలు చేసినాం, వాళ్ళ మీదనే ఫిర్యాదు చేయడానికి ఇవాళ వన్ టౌన్ కూడా రావడం జరిగింది. ఇది కనుక ఖచ్చితంగా చర్యలు లేకపోతే మా కార్మికులంతా రోడ్లెక్కి మా హిందూ సాంప్రదాయం ఏదైతే ఉన్నదో దానికి ఎవరైతే కుట్రశక్తులు ఉన్నాయో వాళ్ళను కూలదోసేదాకా కూడా మేము ఊరుకోబోమని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తాం.
కేశవులకు పవిత్రమైనటువంటి రోజు అయినటువంటి కార్తీక పౌర్ణమి రోజు అర్ధరాత్రి దాటినాక మున్సిపల్ కమిషనర్ ఆదేశాల మేరకు మున్సిపల్ అధికారులు వారికి సహకరించిన ఇతర అధికారులపై మరి చర్యలు తీసుకోవాలని, మహమ్మద్ గోరి, మహమ్మద్ గజనీ లాంటి వాళ్ళను కూడా తలపి నమోదు చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు చెబుతున్నట్టుగా మున్సిపల్ అధికారులు మరి అత్యుత్సాహం ప్రదర్శించి మైసమ్మ దేవాలయాలు కూలగొట్టారని ఏదైతే చెప్తున్నారో మరి దాన్ని మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారనేది తెలియాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి వారికి ప్రేరేపించినటువంటి అదృశ్య శక్తులు కానీ ప్రత్యక్ష శక్తులు కూడా మరి బయటపడాలని, దానిపై పూర్తి విచారణ జరిపించాలని మరొకసారి హిందూ సంఘాల ఐక్యవేదిక తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.